Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమానికి స్వాగతం. మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జూలై 14, 15, 16 తేదీల్లో ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనటం వల్ల మీకు ఏ కోరికలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి. ఈ హోమంకి సంబంధించిన వివరాల కోసం లైవ్లో కాల్ చేసి మాట్లాడాలి అని అనుకునేవాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి లైవ్లో మాట్లాడచ్చు. అలాగే దీని గురించి మరిన్ని విశేషాలు అందజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి లతా జంధ్యాల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లత గారు.
నమస్తే అమ్మ.
లత గారు, ముందుగా మనం ఈ హోమం గురించి ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉన్నాం కాబట్టి ఈ హోమం ఆషాఢగుప్త నవరాత్రులు జరిపిస్తున్నారు కదా, ఎక్కడ జరిపిస్తున్నారు, వాటి వివరాలు తెలియజేస్తారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి కూడా దశమి వరకు మనము గుప్త నవరాత్రులు అని జరుపుకుంటూ ఉంటాం. వీటినే మనం వారాహి నవరాత్రులు అంటాం. అలాగే వారాహి అమ్మవారి మంత్రోపదేశం తీసుకున్నవారు, వారాహి దేవతని ఆరాధించేవారు అందరూ కూడా విశేషంగా ఈ నవరాత్రులలో అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి సంబంధించిన ఎటువంటి నవరాత్రులైనా చైత్రమాసంలో కానీ, ఆశ్వీజంలో కానీ, మాఘంలో కానీ, అలాగే ఇప్పుడు ఈ ఆషాఢంలో కానీ అమ్మవారి ఆరాధన గనక మనం చేస్తే ఎటువంటి కోరికలు ఉన్నా కూడా అమ్మవారి అనుగ్రహంతో అవి తీరిపోతూ ఉంటాయి. సాధారణంగా మానవులకు ఉండే అనేక కష్టాలు ఉంటాయి. అంటే వాళ్ళకి ఆర్థికపరమైన ఇబ్బందులు అనుకుందాం, భూ సమస్యలు అనుకుందాం, అలాగే కోర్టు సమస్యలు అనుకుందాం, భార్యాభర్తల మధ్యన ఇబ్బందులు అనుకుందాం, వివాహం కాకపోవడం అనుకుందాం, సంతానం కలగకపోవడం అనుకుందాం, సంతానానికి అనారోగ్యం అనుకుందాం, అలాగే సంతానానికి విద్యాపరంగా ఇబ్బందులు ఉండటం అనుకుందాం. ఇలాగా అనేక సమస్యలు. కొంతమందికి కోర్టు కేసులు ఎప్పటికీ తేలవు, కొంతమందికి రాజదండన అంటే వారు చెయ్యని పాపాలకే వారు శిక్ష అనుభవించటం అని అంటాం. ఇలాంటివన్నీ కూడా మనకి వాళ్ళ జాతకాల ప్రకారంగా, వాళ్ళకున్న గోచార ప్రకారంగా, అలాగే వారికి ఉన్న జాతక ప్రకారంగా, అంటే వారికి ఉన్న ఆ గ్రహాల ప్రకారంగా, గ్రహం ఏవైతే ఉంటుందో ఆ గ్రహాల ప్రకారంగా కూడా వారికి దోషాలు అనేవి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ముందర ఈ నవరాత్రులలో ఎంతో మహా పుణ్యక్షేత్రం, అలాగే కామాఖ్య అంటే కోరికలు తీర్చేది. అందుకని ఏంటంటే ఆ క్షేత్రంలో గనక మనం ఎటువంటి పని చేసినా కూడా తక్షణమే అమ్మవారు మనకు ఆ కోరికలు తీరుస్తుంది. అందుకని ఏంటంటే కామాఖ్యలో మనం ఈ హోమాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఈ హోమాలు మనం 14, 15, 16 తారీఖుల్లో నిర్వహిస్తున్నాం. వారాహి నవరాత్రులు గనక ఫస్ట్ చేసేదే వారాహి అమ్మవారి ఆరాధన. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఏ అమ్మవారి నవరాత్రులు ఉంటాయో అమ్మవారికి సంబంధించిన వాటితోటి మొదలు పెడతారు. అందుకని ఫస్ట్ వారాహి నవరాత్రులు, ఆ తర్వాత బగళాముఖి చేస్తున్నాం. ఇప్పుడు వారాహి తర్వాత బగళ ఎందుకు అనంటే ఏదైనా ఒక ప్రాబ్లం ఉంది అంటే దానికి ఫస్ట్ అది ఏమిటి అని చూడాలి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చోగానే ఆయన స్టెథోస్కోప్ పెట్టి మనకి పరీక్షిస్తాడు. అలాగా వారాహి హోమం కనుక చేసుకుంటే ఫస్ట్ ప్రాబ్లంకి మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. బగళ మనకున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటిని సాల్వ్ చేస్తుంది. అలాగే సాల్వ్ చేసేది ఏదైతే ఉంటుందో, అంటే రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది మనకి రాజశ్యామల అమ్మవారు ఇస్తుంది.
లత గారు కాలర్ లైన్లో ఉన్నారండి, వారితో మాట్లాడిన తర్వాత కొనసాగిద్దాం. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు హిమబిందు అమ్మ.
లత గారితో మాట్లాడండి అమ్మా.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే హిమబిందు గారు, చెప్పండి.
ఏం లేదు లత గారు, మీ ఫ్యాన్ అండి నేను. మిమ్మల్ని చాలా అభిమానిస్తున్నా అండి.
Thanks అండి, చెప్పండి అమ్మా.
ఏం లేదు లత గారు, మా చెల్లెల ఆరోగ్యం గురించి అండి, కాస్త గైనిక్ ప్రాబ్లము, అది ఆపరేషన్ ఏం ఉండదు కదా అని తెలుసుకుందాం. 15/6/1982 అండి.
అమ్మ, జాతకం చూడకుండా ఆపరేషన్స్ గురించి, గైనిక్ ప్రాబ్లమ్స్ గురించి అయితే చెప్పలేము. అయినా సరే 82లో పుట్టిన వారికి ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు నడుస్తున్న గోచార పరిస్థితిని బట్టి వారికి కొంత అనారోగ్య సమస్యలు అయితే కనపడుతున్నాయి. గైనిక్ ప్రాబ్లమ్స్లో ఆల్రెడీ వీరికి కనుక ట్రీట్మెంట్ అది కనుక తీసుకుంటుంటే అది కొంచెం కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంకి ఆపరేషన్స్ అయ్యేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. అయినా సరే ఆరోగ్యం కుదుటపడాలన్నా, ఎటువంటి ఇబ్బంది కలగకూడదన్నా కూడా మీరు వారాహి అమ్మవారి హోమం జరిపించండి. మూడు జరిపించండి, ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, అలాగే ఫ్యామిలీ లైఫ్ కూడా మంచిగా సెటిల్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది.
అలాగే ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా వారాహి అమ్మవారికి జరిపించే హోమ కార్యక్రమంలో పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు 8897440088, 7842933665 ఈ నెంబర్కి కాల్ చేసి మీ గోత్రనామాలను నమోదు చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లత గారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో
హలో,
అమ్మ, నమస్తే, మీ పేరమ్మా?
నమస్కారం మేడం.
అమ్మ, లత గారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
అమ్మ, టీవీ చూడకుండా మాట్లాడండి, టీవీ చూస్తే కాల్ కట్ అయిపోతుంది. మాట్లాడండి లత గారితో.
చెప్పండి అమ్మా.
ఓకే, కాల్ కట్ అయింది లత గారు.
సరే, పర్వాలేదు. ఇప్పుడు ఇలాంటి కొంత వాళ్ళు ఏమైనా ప్రశ్నలు అడగాలనుకుంటారు. ఇలాంటి వారికి ఏంటంటేనండి, పనులు ఇంకా ఆలస్యం అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. దీన్ని నిమిత్తం అంటాం అనమాట. ఏదైనా ఒక సమస్యకి పరిష్కారం అడగబోతూ ఏదో ఒక కారణంతో లైన్ కట్ అయిపోవడము, లేకపోతే పక్కన పిల్లలు రావడము ఏదో ఒకటి ఉంటుంది చూసారా. లేదా మనం చెప్తూ ఉంటాము వాళ్ళకి వినిపించకపోవడము, లేదా వాళ్ళు ధ్యాస పెట్టకపోవడము, ఇలాంటివి నిమిత్తం అంటూ ఉంటాం. అంటే వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన లేదా వాళ్ళ మనసులో వాళ్ళు ఏ క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ఆన్సర్ ఏదైతే ఉంటుందో అది కొంత ఆలస్యంగా వస్తుంది అని అర్థం. ఇలాగ ఆలస్యం అవుతుంది అనుకున్నప్పుడు, ఆ పనులు వాళ్ళకి తొందరగా కావాలి అనుకున్నప్పుడు వీరు చక్కగా ఈ 3 హోమాలు కూడా జరిపించుకోవచ్చు. అందులో వారాహి కానీ రాజశ్యామల కానీ జరిపించుకుంటే ఇంకా వీళ్ళకి తొందరగా ఆ ఫలితాలు అనేవి అందేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా ఏ ఏ హోమాలు చేయిస్తున్నారు లత గారు?
ఇప్పుడు నేను చెప్పినట్టుగానే మనం వారాహి అమ్మవారి హోమము, బగళ, అలాగే రాజశ్యామల. బగళ ఏంటంటేనండి, సాధారణంగా ఇంటర్వ్యూలకి వాటికి వెళ్తూ ఉంటాం కదా, అలాగే మానసిక శారీరక పరమైన ఇబ్బందులు, తర్వాత ఏంటంటే కోర్టు కేసులు ఇవి, తర్వాత మనం ఇందాక రాజదండన అనుకున్నాం. అంటే ఏం చేస్తూ ఉంటుందంటే అమ్మవారు మనకు అగెయిన్స్ట్గా మాట్లాడే వాళ్ళని స్తంభింపజేస్తుంది. అంటే వాళ్ళు మనకు అగెయిన్స్ట్గా మాట్లాడకుండా చేస్తుంది. ఇప్పుడు శత్రువులే ఉన్నారు, మనతో పాటే ఉంటారు, మన గురించి నెగటివ్గా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు అమ్మవారికి మనం బగళా కనుక చేసుకుంటే చాలా చక్కగా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా గవర్నమెంట్ రంగాలలో ఉన్న వారికి ఇప్పుడు చాలా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అలాగే కొంత వారికి ఇబ్బందులు కూడా తలెత్తేందుకు అవకాశాలు ఉంటాయి. అలాంటి వారు ఏం చేయాలి అని అంటే ఈ 3 హోమాలు కూడా చేయించుకోవాలి. వారాహి చేసుకోవాలి, శత్రువులు లేకుండా, బగళా చేసుకోవాలి, ఎటువంటి ఇష్యూస్ కలగకుండా, రాజశ్యామలు చేసుకోవాలి. వాళ్ళ ఉద్యోగము వ్యాపారం కానీ, వాళ్ళ ఉద్యోగం కానీ, వాళ్ళ ప్రమోషన్స్ కానీ, వాళ్ళ ఆర్థిక స్థితి కానీ మెరుగ్గా ఉండేందుకు. అందుకని గవర్నమెంట్ ఉద్యోగులు ఖచ్చితంగా చేయించుకోవచ్చు.
లత గారు కాలర్ లైన్లో ఉన్నారండి. హలో అమ్మ, నమస్తే.
హలో.
లత గారితో మాట్లాడండి అమ్మా.
Okay madam.
చెప్పండి అమ్మా.
మేడం నమస్తే మేడం, నా పేరు రేఖ.
రేఖ గారు చెప్పండి.
మ్యామ్ ఇట్లా నేను ఒక షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను మేడం.
అమ్మ, మీ వాయిస్ స్పష్టంగా రావట్లేదమ్మా.
షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాను మేడం. అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంది, కొంచెం మంచిగా అవుతుందా అని పెట్టుకోవాలనుకుంటున్నాను.
సరే.
అది నాకు భర్త లేడు మేడం, చనిపోయాడు.
ఇప్పుడు షాప్ పెట్టుకోవాలి అనుకుంటున్నారు, ఆర్థిక పరంగా కూడా కొంచెం వెసులుబాటు ఉండాలి, అన్నిటికీ వసతు కలగాలి కదా, వసతులు కూడా కలగాలి. అందుకని వీరు రాజశ్యామల హోమం చేయించుకుంటే తొందరగా వీరికి ఏంటంటే ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఒక దారి అయితే తప్పనిసరిగా దొరుకుతుంది. ఆ తర్వాత వీరు పెట్టుకోవాలనుకున్న వ్యాపారం గురించి వీరు ఆలోచన చేయొచ్చు. ఇందాకే చెప్పినట్టు రాజశ్యామల అమ్మవారిని గనక ఆరాధించామనంటేనండి కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి, మామూలుగా పెరగవు, అత్యద్భుతంగా పెరుగుతాయి అన్నమాట. ఆవిడ ఏంటంటే లలితా అమ్మవారికి మంత్రిని అన్నమాట. అందుకని మంత్రిని హోదాలో ఉంది అని అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఇప్పుడంటే పొలిటికల్గా ఫీవర్ తగ్గింది, కానీ పొలిటీషియన్స్ ఎవరైతే ఉంటారో, పొలిటికల్ జర్నీ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా రాజశ్యామలను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఎవరైనా సరే కొంచెం ఇబ్బందికరంగా ఉంది వాళ్ళ పరిస్థితులు అనుకున్న వారు కూడా ఈ రాజశ్యామల అలాగే బగళాముఖి వారాహి మూడు కూడా జరిపించుకోవచ్చు, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అలాగే హోమమే ఎందుకు చేయాలి, పూజ ఎందుకు చేయకూడదు, ఈ ప్రశ్న కూడా చాలామందికి వస్తూ ఉంటుంది. హోమం చేసేటప్పుడు ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ఈ రెండూ కూడా మమ్మల్ని చాలామంది అడగటం జరుగుతుంది. ఒకటండి, ఆడవారు ఎవరైతే చేయించుకుంటున్నారో మామూలుగా మనకి పీరియడ్స్ ఉన్నప్పుడు, నెలసరి ఉన్నప్పుడు ఆ టైంలో పూజలు హోమాలు చేయకూడదు.
9 రోజులు దీక్ష తీసుకున్నా సరే, ముఖ్యంగా 3 రోజులు లేదా 5 రోజులు, ఐదో రోజు స్నానం అయ్యేంత వరకు అమ్మవారి జపం కానీ మానసిక జపం చేసుకోవచ్చు. కానీ ఏంటంటే బాహ్యంగా ఎంత శుభ్రంగా ఉండాలో అంతర్గర అంటే లోపల కూడా మనకు అంత శుభ్రత ఉండాలి, ఆలోచనలు నీటుగా ఉండాలి. ఆ టైంలో మన ఆలోచనలు కూడా అంత సరిగ్గా ఉండవు. అందుకని ఏంటంటే 5 రోజుల పాటు కూడా చేయలేని వారు ఎవరైతే ఉంటారో, పీరియడ్స్ వలన ఎవరైతే ఇబ్బంది పడతారో వారు చెయ్యకపోవడం మంచిది, చెయ్యకూడదు. అలాగే హోమం సమయంలో కూడా వారికి పీరియడ్స్ గనక వస్తాయి అనుకుంటే వారు ఇంకొకసారి ఆలోచన చేసుకోవాలి. మేము హైదరాబాద్లోనే ఉంటాం కదా, మీరు కామాఖ్యలో చేస్తారు కదా పర్వాలేదా అంటే కుదరదు, ఆ ఫలితం మీకు రాదు. బేసిక్గా ఫలితం రాదు. మేము మీ పేరు మీద చేసినందుకు దోషం మాకు వస్తుంది, మీకు వస్తుంది. అందుకని ఇది ఆడవారు ప్రత్యేకించి ఆలోచించుకోవాలి. రెండో విషయం ఏంటంటే చేసే 3 రోజులు కూడా కొంచెం వీరు బ్రహ్మచర్యం అనేది పాటించాలి.
లత గారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో. హలో,
హలో ఏమండి, మా అబ్బాయి గురించి అండి.
నమస్తే అమ్మా. అమ్మ లత గారితో మాట్లాడండి.
లత లత నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
మా అబ్బాయి అండి 21/8/84లో పుట్టాడండి. పెళ్ళి అవ్వట్లేదండి.
ముందర సంబంధాలు అవి వస్తే వద్దనుకున్నారేమో.
వచ్చినాయండి, సంబంధం కుదిరండి, పోయిందండి.
ఆ తర్వాతే వచ్చినవి మీకు నచ్చలేదు.
అది కదండి, ఆ అమ్మాయి చనిపోయిందండి పెళ్లి కుదిరేక పసుపు కుంకాలు వేయక.
అది ఇప్పుడు వీరికి 2 ఉన్నాయమ్మా. వీరికి మామూలుగానే ఏంటంటే శుక్రదోషం కంప్లీట్గా ఉంది, అలాగే వైవాహిక జీవితంలో అంత అనుకూలత లేదు. ఇప్పుడు వీరికి ఏంటంటే వివాహం చెయ్యాలి అని అంటే కూడా వీరికి సంబంధాలు కూడా అంత బాగా రావు. వీరు మామూలుగా ఎవరైనా స్త్రీ కొంచెం ఇబ్బంది పడిన స్త్రీ ఉంటారు కదా, అంటే ఈ మాట మనం అనకూడదు, బట్ చూడండి ఒక్కొక్కసారి వారికి కూడా వైవాహిక జీవితం సరిగ్గా లేనప్పుడు వారు కూడా భర్తతో దూరంగా ఉన్నవారు ఉంటారు చూసారా, అలాంటి వారిని చేసుకోగలిగితే పెద్ద మనసుతో వారికి అనుకూలంగా ఉంటుంది. సరే, ఇప్పుడు వీరికి వైవాహిక జీవితం బాగుండాలన్నా వివాహం జరగాలన్నా వీరు రాజశ్యామల అమ్మవారి హోమం మాత్రం ఖచ్చితంగా చేయించుకోవాలి. స్త్రీ దోషం ఉంది వీరికి, కాబట్టి స్త్రీ దోష నివారణ కూడా వీరు ఖచ్చితంగా చేసుకోవాలి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో,
హలో నమస్తే మేడం.
నమస్తే అండి. లత గారితో మాట్లాడండి.
హలో నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నాకు 2014 నుంచి ఏం బాగుంటలేదు మేడం. వైవాహిక జీవితంలో చాలా గొడవలు వస్తున్నాయి, తీరుతున్నాయి. అయితే మా మిస్సెస్ యాక్సిడెంట్ అయింది మేడం, వదిలేసి వెళ్ళిపోయింది మేడం 2014 నుంచి. తర్వాత రమ్మంటే కోర్టులో కేసు వేసింది మేడం, 498 కేసు వేసింది మేడం. చాలా ఇబ్బందిగా ఉంది మేడం. కేసు వేసి చాలా నాన్న టార్గెట్ చేస్తుంది మేడం. నేను హ్యాండిక్యాప్ అయిపోయాను ఒక యాక్సిడెంట్లో, దానివల్ల చేయలేక 2014 వెళ్ళిపోయి మొన్న కేసు పెట్టింది మేడం. ఆ కేసు నుంచి అక్కడ పోలేక చేయలేక 2014 నుంచి నేను ఇప్పుడు నరకయాతన వస్తున్నా మేడం. ఒక్కడిని నేను, మా అమ్మగారు కూడా చేత కావట్లేదు, పెద్ద మనిషి, నాకు చేత కాదు, మా అమ్మకి చేత కాదు, చాలా ఇబ్బంది పెడుతుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా ఇప్పుడు కూడా తప్పుడు కేసు పెట్టింది మేడం. చాలా ఇబ్బంది పెడుతుంది మేడం. మేము విముక్తి ఉంటుందా లేదా, దీని గురించి నేను ఏం చేయాలి?
ఇప్పుడు వీరు ఏ సంవత్సరంలో పుట్టారండి? సరే, ఇప్పుడు వీరు చెప్పిన దాని ప్రకారంగా కనుక మనం చూసుకుంటే భార్యతోటి ఇబ్బందులు అయితే పడుతున్నారు. అలాగే ఇప్పుడు వారు చెప్పిన సమస్యలన్నిటికీ కూడా మనం చెప్పుకుంటున్న ఈ 3 హోమాలు రిజల్ట్ ఇస్తాయి, ఖచ్చితంగా ఇస్తాయండి. అసలు మీరు సందేహం పెట్టుకోక్కర్లేదు. ముఖ్యంగా కోర్టు సమస్యలు, అలాగే ఇట్లా ఇబ్బంది పడుతున్నారు అంటే స్త్రీ వలన ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వీరు ఏం చేయాలి అని అంటే వారాహి, తర్వాత బగళ, అలాగే రాజశ్యామల, ఈ 3 చేసుకోవాలి. ఈ 3 చేసుకోవటం వలన ఫస్ట్ మానసికంగా ప్రశాంతత వస్తుంది. అలాగే కుటుంబ సభ్యులకు కూడా అవమానం ఏదైతే ఉందో అది కొంచెం తొలగేందుకు అవకాశాలు ఉంటాయి. రెండో విషయం ఏంటంటే కోర్టు సమస్య, అంటే కోర్టు దాకా వెళ్ళారు కదా, అది మూమెంట్ అనేది వస్తుంది. నాలుగో విషయం ఏంటంటే రాజశ్యామలు చేసుకున్నాక దాని ఫలితం పాజిటివ్గా ఉంటుంది. సో మనం 3 హోమాలు చేసుకోండి, చాలా వరకు మీకు రిజల్ట్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అసలు ఒక దారి అనేది మాత్రం ఖచ్చితంగా వీరికి కనపడుతుంది.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
అమ్మ మాట్లాడు. హలో, నమస్తే అమ్మా.
చెప్పండి అమ్మా. నమస్తే.
మా దగ్గర మా సారుకు ఊరికే కోపం ఎక్కువ అమ్మా, దేవుళ్ళని మొక్కనీయడు. హలో, అదే కోపం అంటే కోపం.
చెప్పండి.
మా సార్ పేరు నవాజ్ రెడ్డి.
మీరేంటి తరచుగా అన్నీ ఇప్పుడు మీరేంటి తరచుగా ఎక్కడంటే అక్కడ మొక్కుతూ ఉంటారా?
నేను ఇంట్లో పూజ మొక్కుడు ఎక్కువ చేస్తామ్మా.
అందుకనే మరి కోపం వస్తుందేమో.
ఎట్లమ్మా మరి వద్దా?
వద్దు అని నేను ఎప్పుడు చెప్పనండి. ఎందుకంటే స్త్రీలు ఇంట్లో పూజలు చేయబట్టే ఇంట్లో మగవారు కూడా ఆనందంగా బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సిరి సంపదలు ఉంటాయి. అయితే ఏంటంటే కొంచెం మరీ ఎక్కువసేపు చేస్తున్నారేమో, వారికి టైంకి భోజనం పెట్టకుండా, లేకపోతే వారికి టైంకి కాఫీ టిఫిన్లు రావట్లేదేమో, కొంచెం గమనించుకోండి. మనకు ఒక ధర్మం చెప్పారండి, స్త్రీలని పూజించొద్దు అని ఎక్కడా చెప్పలేదు. కానీ ఇంట్లో ఇంటి పనులు ముందర పూర్తి చేసుకొని ఆ తర్వాత పూజాది కార్యక్రమాలు చేయమన్నారు. అందుకని ఇప్పుడు ఎవరైనా స్త్రీలు జపం అది చేసుకుంటారు కదా, అలాంటి వారిని కూడా ముందర భర్త అనుమతి తీసుకొని గురువుగారి దగ్గరికి రమ్మంటారు. గురువుగారు కూడా భర్త అనుమతితోటే, భర్త ద్వారానే మంత్రోపదేశాలు అవి చేస్తారు. అందుకని ఇవన్నీ రూల్స్ ఉన్నాయి. మన ఆడవాళ్ళకు కూడా కొన్ని రూల్స్ తప్పనిసరిగా ఉన్నాయి. మీరేం చేస్తారంటే గొడవలు అవి తగ్గడం కోసం అమ్మ బగళాముఖి చేయించుకోండి. ఇంకా మీ వారు మంచిగా మీతో ఉండటం కోసం మీరు రాజశ్యామల కూడా జరిపించుకోండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో.
హలో.
హలో అండి, నమస్తే అండి.
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
నమస్తే అండి,
నమస్తే అమ్మగారండి.
చెప్పండి.
ఇది నాకు మేము ప్రేమ పెళ్లి చేసుకున్నామండి. ఫస్ట్ బాబు పుట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు అమ్మాయి పుట్టింది. ఒక 5 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్ కంప్లీట్ అయినప్పటి నుంచి కొంచెం నాకు శారీరకంగా ఏదో ఒంట్లో బాగుండకపోవడం అలాంటివి జరుగుతూ ఉన్నాయండి. అలా ఎందుకు జరుగుతుంది అనేసి.
మీరు బగళాముఖి తప్పనిసరిగా చేయించుకోవాలమ్మా. ఏదన్నా కొంచెం మీరు ఎక్కడన్నా కొంచెం గాలి సోకటం అలాంటిది జరుగుంటుంది. బాలింతరాళ్ళకి చాలా తొందరగా తగులుతాయి ఇలాంటివన్నీను. అందుకనే పెద్దవాళ్ళు ఇదివరకు బయటికి వెళ్ళనిచ్చేవారు కాదు. మూడో నెల ఆరో నెల వచ్చేంత వరకు కూడా పిల్లని అలాగే తల్లిని కూడా బయటికి తిరగనిచ్చేవారు కాదు మధ్యాహ్నం పూట అని చెప్పి, సాయంత్రం దీపాలు పెట్టే వేళని. ఇప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఆధునికత ఎక్కువైపోయింది కదా, అందుకని మీరేంటంటేనమ్మా బగళాముఖి చేయించుకోండి. దీనివలన కొంచెం ఆ గాలి సోకింది ఏదైనా ఉంటే అది మీకు తొలగిపోతుంది.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో
హలో, నమస్కారం అమ్మా.
అమ్మ, నమస్తే. లత గారితో మాట్లాడండి అమ్మా.
నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి.
మా ఇంట్లో శివలింగం ఉందండి, కింద అష్టకం లేదమ్మా. మంచిదేనా కాదమ్మా?
తెచ్చి పెట్టండి ఒకటి, మంచిదా కాదా అని కాదు, మంచిగా తీసుకొచ్చి పెట్టి చేయాలి. ఇప్పుడు ఏదైనా మరి పెట్టండి.
ఉండాలి అమ్మగారు, ఉంది అమ్మగారు. పై లింగం ఒకటి ఉంది, కింద అష్టకం లేదమ్మా.
అదే అమ్మా, అది తీసుకొచ్చి పెట్టండి అని చెప్తున్నాను. తీసుకొచ్చి పెట్టి ఆ తర్వాత లింగం పెట్టండి దానిపైన అంటున్నాను.
అట్లా పెట్టుకోవచ్చు అమ్మగారు.
అట్లా కింద ఇప్పుడు భగవంతుడు కదమ్మా, శివుడిని భగవంతుడిగా ఆరాధిస్తున్నాం కదా మనం. స్వామివారికి మంచిగా మనం సీట్ ఇచ్చి కూర్చోబెడతామా, సింహాసనం వేసి కూర్చోబెడతామా, లేక కింద కూర్చోబెడతామా? మీరే ఆలోచించండి. స్వామివారి పద్ధతి ఎలాగుందో అలా చెయ్యాలి మనం. ఎందుకంటే స్వామివారిని మనం ఇంటికి పిలిచి కూర్చోబెట్టుకున్నాం, అందుకని స్వామివారికి ఇచ్చే గౌరవాలు మనం వారికి ఇవ్వాలి. అందుకని మీరు అది తీసుకొచ్చి పెట్టండి అమ్మా, తర్వాత దానిపైన లింగం పెట్టండి, ఆ తర్వాత మీరు పూజాది కార్యక్రమాలు చేసుకోండి.
అలాగే ఆషాఢ గుప్త నవరాత్రుల సందర్భంగా నిర్వహించబోయే ఈ సర్వకామ్య మహాసిద్ధి హోమంలో పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు 8897440088, మరొక నెంబర్ 7842933665. ఈ నెంబర్కి కాల్ చేసి మీ గోతనామాలు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లత గారు, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి. హలో.
హలో
నమస్తే అమ్మా, లత గారితో మాట్లాడండి.
మేడం గారు నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి.
మా హస్బెండ్ గురించి తెలుసుకోవాలండి.
<laughs> చెప్పండి.
జాబ్ గురించి అండి. జాబ్ స్టాండర్డ్ జాబ్ రావటం లేదు.
స్టాండర్డ్ దాని గురించి.
అదేనమ్మా, ఇప్పుడు మేము జరిపిస్తున్నాం కదా గుప్త నవరాత్రులలో హోమాలు. ఈ వారాహి, బగళ, రాజశ్యామల ఇవి జరిపించండి. మంచిగా స్టాండర్డ్గా ఉద్యోగం వస్తుంది. అలాగే మీరు కోరుకున్నట్టుగా అన్నీ సమకూర్చుకోగలుగుతారు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో హలో లత గారు, కాల్ కట్ అయిందండి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని అంటే రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి లత గారు?
ఇప్పుడు మీరు చెప్పిన ఫోన్ నంబర్స్ ఉన్నాయి కదండి, అలాగే మనకి ఇక్కడ పక్కన ఏవైతే నంబర్స్ చూపిస్తున్నారో ఆ నంబర్స్కి ఫోన్ చేసి మీ పేరు, గోత్రనామాలు ఇవ్వండి, మీ నక్షత్రం ఇవ్వండి. అలాగే మీరు ఏ హోమానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో అది కూడా మాకు తెలపండి. అలాగే మనం ఏం చేసామంటేనమ్మా, వచ్చే నెల మనం హోమాలు పెట్టుకున్నాం గనక ముందర తొందరగా రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మనం కొంచెం అనుకున్న అమౌంట్ కంటే కూడా వారికి రీజనబుల్ అమౌంట్లోనే మనం జరిపించడం జరుగుతుంది. అందుకని తొందరగా రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వారికి ఇంకా మంచిగా జరుగుతుంది, ఇంకా మంచిగా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏమిటి అని అంటే, ఎప్పుడూ కూడా ఇలాంటి నవరాత్రులని ఎప్పుడూ వదులుకోకూడదు. ఎందుకంటే ఆ నవరాత్రులలోనే ఎక్కువగా విశేషమైన ఫలితం అనేది వస్తూ ఉంటుంది. అందుకని ఈ ఫలితం కోసమన్నా మీరు మనసులో ఉన్న కోరికలు తీరాలి గనక, ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి తొలగిపోవాలి గనక, ఆ మంచి ఫలితాలు రావాలి అని అంటే పుణ్యదినాలలో చేసుకోవాలి. అందుకని ఈ నవరాత్రులను చక్కగా వాడుకోండి. అలాగే ఈ హోమాలు చేయించుకోండి, చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది.
లత గారు, మరి ఈ హోమంలో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకు నేరుగా వచ్చి పాల్గొనొచ్చా ఈ హోమంలో?
తప్పకుండా పాల్గొనొచ్చండి. మేము ఎవరిని రావద్దు అని మాత్రం చెప్పము. అలాగే ఎప్పుడూ కూడా హోమము ఎవరి పేరు మీద వారు జరిపించుకుంటున్నారో వారు రావచ్చు, వాళ్ళ హోమాన్ని చూడొచ్చు, అలాగే అక్కడే కూర్చొని అమ్మవారి అనుగ్రహం కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకేంటంటే మనం ఎర్లీ రిజిస్ట్రేషన్స్ చేసుకుంటున్నాం, చాలా తక్కువ మందినే మనం తీసుకోవటం జరుగుతూ ఉంటుంది. అందుకని మనం అక్కడ వాళ్ళకి వసతి ఏర్పాటు చేయటం మాత్రం కుదరటం లేదు. అందుకని వారే రావాల్సి ఉంటుంది, స్వయంగా వారే వసతి ఏర్పాట్లు అవి చేసుకోవాలి. 3 రోజులు హోమం చూడాలి అనుకున్న వారు మాత్రం 3 రోజులకి కూడా డబ్బులు కట్టాల్సి ఉంటుంది.
అలాగేనండి. నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో హలో
హలో అండి.
అమ్మ నమస్తే, లత గారితో మాట్లాడండి అమ్మా.
నమస్తే అండి. హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
చెప్పండి.
లత గారు, నేను ఇందిరానండి నా పేరు. అయితే నాకు 55 అబోవ్ ఉన్నాయి. నేను మామూలుగా అబ్బాయి కాడ ఉంటాను, కొడుకు కాడ. నేను జాబ్ స్కూల్లో చేద్దాం అనుకుంటున్నాను, ఎక్కడన్నా వార్డెన్ లాగా ఇదివరకు చేశాను నేను. ఇప్పుడు అలా చేయాలనుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఇక్కడ అలా చేరితే మంచిదా అని అడగాలి మిమ్మల్ని.
ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ చూసి ఇక్కడ ఇదివరకు వార్డెన్గా చేశానండి.
ఆహా, ఓకే.
అలానే చేయాలి. అదే నా స్థానచలనం ఏమన్నా ఉందా, అట్లా చేరాలనుకుంటున్నాను ఎక్కడైనా సరే.
అంటే చెయ్యాలి అన్న ఆలోచన కలగటం వేరు, అవకాశాలు రావటం వేరండి ఇందిర గారు. అందుకని మీరేం చేస్తారంటే ఈ హోమం చేయించుకోండి ఒకసారి, క్లారిటీ వస్తుంది. లైఫ్లో మనకు కొన్నిసార్లు డౌట్స్ ఉంటూ ఉంటాయి. మనం ఉద్యోగం చేయాలా, లేక రిలాక్స్డ్ లైఫ్ లీడ్ చేద్దామా, లేక ఇంట్లో ఉందామా, ఇలాంటివి ఉంటాయి కదా. ఇలాంటప్పుడు మనకి మంచిగా ఇంకా చురుగ్గా ఆలోచన కలగటానికి మనం రాజశ్యామల అమ్మవారి హోమం చేసుకుంటే ఆలోచన వస్తుంది, మంచిగా మెరుగవుతుంది, క్లియర్గా ఉంటాయి థాట్స్. అలాగే ఉద్యోగం చేసే అవకాశాలు ఉంటే ఆ అమ్మవారే కలిగిస్తుంది. కాబట్టి హోమం తప్పకుండా జరిపించుకోండి.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం లత గారు. హలో. హలో అమ్మ నమస్తే, లత గారితో మాట్లాడండి అమ్మా.
హలో. నమస్తే. సరే మేడం. హలో మేడం, మా బాబుది ఇప్పుడు ఆరోగ్యం బాగున్నది మేడం.
చెప్పమ్మా.
అదే మరి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని చేసినాను మేడం.
మీ బాబుకి ఎన్నేళ్ళు తల్లి?
ఇప్పుడు 9 ఇయర్స్ మేడం.
సరే, ఇప్పుడు 9 ఏళ్ల పిల్లాడు కదమ్మా. ఒక్కొక్కసారి ఆడుతూ ఉంటారు, ఏమైనా కొంచెం తెలిసి తెలియక ఏమైనా తొక్కటం లాంటివి అలాంటివి ఉంటూ ఉంటాయి. అలాగే నేను ఇందాక చెప్తున్నట్టుగానే చదువు బాగా రావాలన్నా, బుద్ధి బాగా పెరగాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా, మంచిగా ఉన్నత స్థితికి రావాలన్నా మనం ఈ నవరాత్రులలో ఈ అమ్మవారి హోమాలు జరిపించుకుంటే బాగుంటుంది. మీరు వారాహి, అలాగే బగళ, అలాగే రాజశ్యామల ఈ మూడు కూడా బాబు పేరు మీద జరిపించండి అమ్మా. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, కుదట పడతాడు, ఆరోగ్యపరంగా కూడా మీకు మార్పులు అనేవి కనపడతాయి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు. హలో. హలో. ఓకే, మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జూలై 14, 15 తేదీల్లో ఆషాఢగుప్త నవరాత్రుల సందర్భంగా కామాఖ్య పుణ్యక్షేత్రంలో జరిపిస్తున్నటువంటి ఈ హోమంలో పాల్గొనడం వల్ల మీకు ఎటువంటి కోరికలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా తప్పకుండా నెరవేరుతాయి. అటువంటి శుభ ఫలితాలనిచ్చే ఈ సర్వకామ్య మహాసిద్ధి హోమంలో పాల్గొనాలి అని అనుకునేవాళ్ళు 8897440088, మరొక నెంబర్ 7842933665. ఈ నెంబర్కి సంప్రదించి ఈ హోమాల్లో పాల్గొనాలి అని అనుకునే వాళ్ళు మీ గోత్రనామాలను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం లత గారు.
అలాగే.
హలో,
హలో మేడం గారు.
నమస్తే అండి. నమస్తే అండి, లత గారితో మాట్లాడండి.
అదే నా డేట్ ఆఫ్ బర్త్ అండి 5-1-1965 అండి.
65 చెప్పండి.
67 అండి, 67.
సరే చెప్పండి. 67లో పుట్టారు మీరు.
5-1 అదే 5-1-1965 అండి. మ్యారేజ్ అవ్వలేదు, అందుకే ఫోన్ చేద్దామనండి.
<laughs> సరే, ఇప్పుడు 65లో జన్మించారు కదా, కొంచెం కష్టం కదా వివాహం అది చేసుకోవటానికి. మీకు కూడా అనువైన సంబంధాలు రావాలి కదా.
కొంతవరకు మీరు చేసిన పనిలో మీకు వృద్ధి కలిగేందుకు మాత్రం ఈ హోమాలు చేయించుకోండి. రాజశ్యామల ఒక వివాహమే కాదు, మిగతా అన్ని విషయాలలోనూ కూడా అభివృద్ధిని ఇస్తుంది. అందుకని వివాహం కాకుండా వేరే విషయాల మీద కొంచెం మీరు కాన్సన్ట్రేట్ చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది.
మరో కాల్తో మాట్లాడదాం లత గారు. హలో,
హలో.
నమస్తే అండి. లత గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో తెలియచేయండి.
హలో,
చెప్పండి చెప్పండి.
నమస్తే అండి. అదే వారాహి మాత ఫోటో పెట్టుకుని పూజ చేసుకోవచ్చా లేకపోతే లేదు? కొంతమంది చేసుకోకూడదు అంటున్నారు పంతులు ఒకటి, అందుకనని.
వారాహి అమ్మవారు అండి లలిత అమ్మవారి యొక్క సైన్యాధ్యక్షురాలు. మనం లలితనే పూజిస్తున్నాం కదా, అలాంటప్పుడు వారాహిని రాజశ్యామల్ని ఎందుకు పూజించకూడదు? దశమహావిద్యలలో రాజశ్యామలతో పాటు మిగతావి కొన్ని రూపాలు ఉన్నాయి. కాళీ అని కానీ, చిన్నమస్తా అని కానీ, తార అని కానీ, వీటిని మనము మంత్రోపదేశం లేకుండా అలాగే గురువు గారి గైడెన్స్ లేకుండా మనం చెయ్యకూడదు. అయితే వారాహి కానీ రాజశ్యామల కానీ చేసుకోవచ్చు. వారాహి ఆవిడ శత్రునాశిని, అలాగే మనకి భూ సంబంధమైన ఇబ్బందులు ఇలాంటివి ఏమైనా ఉంటే అవన్నీ ఆవిడ అనుగ్రహిస్తుంది. మనకు అన్నీ కావాల్సింది అదే కదా, మనం ఇల్లు కావాలని అనుకుంటాం, లేకపోతే స్థలమో పొలమో కొనాలనుకుంటాం. అలాంటివి కావాలంటే మరి వారాహి అమ్మవారిని పట్టుకోవాలి. అందుకని ఏంటంటే వారాహి అమ్మవారి గురించి భయం వద్దండి. వారాహి, రాజశ్యామల ఇవి తప్పకుండా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫోటో పెట్టుకొని ఈ నవరాత్రులలో అమ్మవారికి సంబంధించి చక్కగా షోడశోపచార పూజలు చేయండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన బెల్లం పానకం, దీంతో పాటు స్వీట్ పొటాటో అంటాం కదా అది, అవి రెండూ కూడా అమ్మవారికి ఉడకబెట్టింది తప్పకుండా నైవేద్యంగా పెట్టి మీ కుటుంబ సభ్యులు తీసుకోండి. వారాహి వలన ఎటువంటి చెడు కీడు జరగదు. దశమహావిద్యలలోకి వెళ్తే మాత్రం అది మీకు కొంచెం దారి వేరేగా ఉంటుంది, అది అందరూ చేసేది కాదు. గృహస్థ జీవితంలో ఉన్నవారు వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది.
లత గారు సర్వకామ్య మహాసిద్ధి హోమం గురించి తెలియజేస్తూనే ఈ హోమంలో పాల్గొంటే కలిగే శుభ ఫలితాల గురించి చాలా చక్కగా వివరించారు లత గారు. ధన్యవాదాలు.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇదండి వాటి సర్వకామ్య మహాసిద్ధి హోమం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.